సంపూర్ణ కార్తీక మహాపురాణము 26వ రోజు పారాయణము. ఏకవింశాధ్యాయము. విష్ణుగణాలు చెప్పినదంతా విని విస్మృతచేష్టుడు, విస్మయరూపుడు అయిన ధర్మదత్తుడు పునః వారికి దండవద్గా ప్రణామాచరించి, ఓ విష్ణుస్వరూపులారా, ఈ జనానీకమంతా అనేకానేక క్రతువ్రత దానాలచేత ఆ కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటి అన్నింటిలోనూ ఏ ఒక్కదానిని ఆచరించడం వలన విష్ణువనకు అత్యంతమైన ప్రీతి కలుగుతుందో, దేనివలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని వేడుకున్న మీదుట విష్ణుగణాలు అతనిని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైన బ్రహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను, విను. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరుమీదునే ఆ ప్రాంతాలన్నీ చోళదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణుప్రీతికై అనేకానేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామరపరిణీ నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరోదయానవనాలైన చైత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొకనాడు అనంతశయనమనే పేర యోగనిద్రా ముద్రితుడై ఉండే విష్ణువాలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణపుష్పాదులతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడనే బ్రహ్మణుడొకడు విష్ణువార్చనార్థమై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడా విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణుపూజను నిర్వహించాడు. అది చూసి రాజుకు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్తయై కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రహ్మణాభిజాత్యాన్ని విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజనిలా పాడుచేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చీదరించుకున్నాడు. ఆ మాటలకు ఈ బాపనికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, దైవభక్తి లేదు సరికదా, రాజ్యైశ్వర్యమత్తుడవై ఉన్నావు. విష్ణుప్రీత్యర్థం నీచేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒక్కటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడవని తెలుస్తూ ఉంది. ధనహీనుడవు, దరిద్రుడవు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేనివాడవైన నీకు భక్తుడవనే అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాలువులై వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతానో, ఈ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి.
అంతటిలో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి మద్గులుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణుసత్రయాగానికి పూనుకున్నాడు. బహుకాలం పూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయములచేత చేయబడినది, అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించడం సాధ్యం కానిది, సర్వసమృద్ధిమంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చెయ్యసాగాడు రాజు. పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుణిలోనే విష్ణుదీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశినాడు ద్వాదశాక్షరయుత విష్ణుజపం, షోడశోపచార విధిని నిత్యపూజలను, నృత్యగీత వాద్యాది మంగళధ్వనులతోనూ ఈ విధంగా తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళలలోనూ, భోజనాది సమయాలలోనూ, సంచారమందు, తుదకు నిద్రలో కూడా హరినామస్మరణను చేస్తూ ప్రత్యేకించి మాఘకార్తీక మాసాలలో విశేష నియమపాలనని చరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తికోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. ఏకవింశోధ్యాయ సమాప్తః. ద్వావింశోధ్యాయః. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంత్రం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరూ కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరూ అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చెయ్యలేదు. కాని పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంత్రం పూజకు వేళ మించిపోతుండడం వలన ఆ రోజున భోజనం లేకుండానే విష్ణుపూజలో గడిపేశాడు. మరునాడు కూడా వంట చేసుకుని శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలను అపహరించుకొని పోయారు. విష్ణుపూజకు వేళ పోనీయకూడదు అనే ఆలోచనలో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు ఆ భోజనంగానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజూ అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజులపాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టుకోవాలనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందలాడే ముగించుకుని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తానో చాటున దాగికూర్చుని దొంగకోసం ఎదురుచూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్తమాంసాలే మాత్రమూ లేకుండా కేవలం ఎముకలమీద చర్మం కప్పినట్లుగా ఉన్నవాడు అన్నార్తుడు అయిన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకొని పోసాగాడు. అతని దైన్యహైన్యస్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం, ఈ నెయ్యిని కూడా పట్టుకుని వెళ్ళు, కలుపుకుని తినవయ్యా అని నెయ్యి జూరీతో సహా అతని వెంటబడ్డాడు. ఈ విప్రుడు తన్ను బంధించి రాజభటులకు అప్పగించుకుంటాడనే భయంతో ఆ చండాలుడు పరుగుతీయారంభించాడు.
ఈ పురుడు కూడా ఆ చోరుని వెనకాలే పరుగెత్తుతూ, అయ్యా, నెయ్యి తీసుకుని వెళ్ళి కలుపుకుని తినవయ్యా స్వామీ అని అరుస్తూనే ఉన్నాడు. అతనిని తనపై వస్త్రపు చెంగులతో చిరిని ఆ చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. ఇప్పుడతను విష్ణుదాసుని కళ్లకు శంఖచక్ర గదాబ్జధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణుని వలె గోచరించడంలో అతడు సాత్విక భావవృతుడైపోయి అవాక్కుగా ఉండిపోయాడు. ఈ భక్త భగవనుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెంతరూ విమానారూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద విష్ణుదాసుని మీద కూడా విరివాన కురిపించారు. అప్సరసులు ఆడారు, గంధర్వులు పాడారు. దేవగణాల వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లనిపించింది. అనంతరం ఆ ఆదినారాయణుడు విష్ణుదాసుని గురించి కౌగలించుకుని తన సారూప్యాన్ని ప్రసాదించి తనతోపాటే తన విమానమెక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు గగనాములైన బ్రాహ్మణ బ్రహ్మజనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుణ్ణి పిలిచి, ఓ ముద్గులముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణురూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమితైశ్వర్యవంతుడినైన నేను అసాధ్యలైన యజ్ఞాలను దానాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠమా సంగతమే గదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలను సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నానేద లేసమైన కృప కలిగినట్లు లేదు. దీనిని బట్టి కేవలం భక్తియే తప్ప విష్ణువనుగ్రహానికి మరో మార్గం లేదు. ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వలన నిస్సంతురుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుడికి స్వయంగా పట్టాభిషేకం చేశాడు. తస్మాదద్యాపి సద్దేశే సదా రాజ్యం సభాగినః స్వశ్రియా ఏవ జాయంతే తత్కృత విధివర్తినః. ఆ కారణంచేతనే ఇప్పటికీ కూడా ఆ చోళదేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లుళ్లే కర్తలవుతున్నారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణశుద్ధిగా నీయందలి భక్తిని నాయందు సుస్థిరం చెయ్యి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్యులు చూస్తుండగానే అగ్నిప్రవేశం ఆచారించాడు. ముద్గులస్తు తదో క్రోధాత్ చికముత్సాటయిన్ స్వకాం తతోస్త్వయ్యాది తద్గోత్రే ముగ్దులా విశిఖ అభవన్. అది చూసి క్రుద్ధుడైన ముద్గులుడు తన శిఖను పెరికివేసుకున్నాడు. ఇది మొదలు ఆ గోత్రమీనాటికీ విశిఖాగానే వర్ధిల్లుతోంది. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుండి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుడిని ఆలింగనం చేసుకుని తన సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ చూస్తుండగానే తనతో వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్తా, అలనాడే ఈ విధంగానే ఆ శ్రీహరి అటు విష్ణుదాసుణ్ణి ఇటు చోళుణ్ణి కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విష్ణు అనుగ్రహానికి, విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఒకే ఒక్క మార్గం, అది భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి విష్ణుపార్షదులు మౌనం వహించారు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత మహాత్మ్యమందలి 21, 22 అధ్యాయములు, 26వ రోజు బహుళ ఏకాదశి పారాయణము సమాప్తము.